ఇక ఎన్టీ రామారావు గారి సంగతి ఎలా సార్? ఎన్టీ రామారావు గారితో ఏమైనా పరిచయం ఉందా?
ఆ!
ఆ! అప్పుడు లక్ష్మీపార్వతి గారి పెళ్లి కూడా అయిపోయిందా సార్?
హ్మ్. ఆ! కాలే.
అవ్వలేదు. ఆ!
ఈయన సీఎంగా ఎలక్ట్ అయినప్పుడు ఎలక్షన్స్ కోసం వెళ్ళొచ్చాడు ఆయన.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన్ని రికార్డ్ చేద్దామని వెళ్ళాం.
హ్మ్.
చంద్రబాబు అప్పటికే అల్లుడైనాడు ఆయనకి.
ఓకే.
వాళ్ళ ఇంట్లో ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి వాళ్ళు ఉన్నారు. ఇట్లాగే మధ్యాహ్నం వెళ్ళాను.
హ్మ్.
ఆబిడ్స్‌లో ఇల్లు. వెళ్ళి అడిగితే, మామయ్య గారు పైన పడుకున్నారండి, మీరే వెళ్ళండి అన్నాడు ఈయన.
ఆ!
అదేంటి సార్ మీరు చెప్పండి.
<laughs>
ఏ కాదు, నేను నాకు అతను నా స్నేహితుడి ద్వారా పరిచయం చంద్రబాబు.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఏ నువ్వే పో పైకి అన్నా.
హ్మ్.
సరే అని పైకి వెళ్ళాను.
అంటే మామయ్య గారంటే భయమై ఉంటదండి చంద్రబాబు నాయుడు గారికి.
అమ్మో
భయం. ఆ! అవును. పులి.
పిచ్చి భయం.
అవును.
నేను పైకి వెళ్ళాను. పైకి వెళ్తే ఆయన అక్కడ పడక కుర్చీలు ఉంటాయి పెద్దవి, ఇలా వేసుకుని క్రాస్, దాంట్లో కాళ్ళు పెట్టుకుని ఈయన పడుకుని ఉన్నాడు.
అవునండి. అవును. హ్మ్.
నేను వచ్చిన చప్పుడు చూసి ఎవరది అన్నాడు.
ఆ! <laughs> కొంచెం మీ మిమిక్రీ కూడా వచ్చినట్టుంది సార్ మీకు.
సార్ నమస్కారం అండి, <laughs> నేను సార్ సార్ ఏం కావాలి సార్, ఇట్లా ఎలక్షన్ వెళ్ళొచ్చారు కదా, మీ అభిప్రాయం?
ఆ! shanti swaroop. హ్మ్.
మా ఆరోగ్యం సహకరించట్లేదు, తర్వాత చేస్తాం.
హ్మ్.
అలాగే సార్, టీ తాగి వెళ్ళండి.
హ్మ్.
సరే సార్.
అదండి. పూర్వం అందరూ అంతేనండి. ఏం తిని భోంచేసారా లేదా? ఏమిటి?
అదే సరే కిందికి వచ్చి ఇలాంటి చంద్రబాబు నేను మళ్ళీ ఫోన్ చేస్తాను.
అని అడిగేవారు ఎక్కువ. హ్మ్.
సరేనండి. తర్వాత నెక్స్ట్ డే వీళ్ళు గెలిచారు.
హ్మ్.
లాల్ బహదూర్ స్టేడియంలో స్వేరింగ్ ఇన్, పిచ్చి రష్, తోసేసుకున్నారు.
అమ్మో! ఆ! హ్మ్.
ఎన్ని 210 ఎన్నో వచ్చినాయి ఆయనకి సీట్లు.
ఓకే. అవునండి.
మొత్తం వాళ్ళే, మొత్తం వీళ్ళే.
బంపర్ మెజారిటీ. హ్మ్.
అక్కడ ఏంటంటే కుర్రాళ్ళు ఎమ్మెల్యేలుగా అయ్యారు, వాళ్ళని పోలీసులు కొట్టారు.
<chuckles> అవునండి.
అంటే ఎవడు ఎమ్మెల్యేనో తెలియక వాళ్ళు చివరికి సార్ మీరు చెప్పండి సార్ పోలీసులకి అంటాడు.
అది. ఆ!
సార్ మీరు ఎమ్మెల్యేని ఉంది, మీరు ఎమ్మెల్యే వింటలేదు సార్ అని.
హ్మ్. ఆ!
సరే నేను చెప్పి ఆపి తర్వాత స్టూడియోకి వచ్చి సందేశం ఇచ్చారు.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇచ్చి అట్లాగే వచ్చాడు ఆయన డ్రెస్లో.
హ్మ్.
స్క్రిప్ట్ రాసుకున్నారు, సందేశం ఇవ్వాలి.
హ్మ్.
అది ఎలా ఉంది, నిన్నటిదాకా మాట్లాడిన ఎన్నికల ప్రచార సభలాగానే ఉంది.
ఓకే.
వీళ్ళు అది చేయలేదు, వాళ్ళు ఇది చేయలేదు, అది చూసుకోవాలి ఆయన.
హ్మ్. హ్మ్. ఆ!
చదివేశాడు. ఆయన చదవడానికి కూర్చున్నప్పుడు ఇలా కుర్చీలో కూర్చున్నారు సోఫాలో.
హ్మ్. హ్మ్.
ఆయన పక్కన వాళ్ళ పెద్ద అబ్బాయి జయకృష్ణ, ఒకటే కుర్చీలో నేను అతను కూర్చున్నాం.
హ్మ్. హ్మ్.
ఇలా చూస్తే వీళ్ళు లేచి నిలబడతాడు.
ఓకే.
నిలబడితే ఆ కుర్చీ పడి నేను నిలబడాలి.
హ్మ్. <chuckles>
ఇది ఎక్కడ కూడా ఆయన రాత గుండ్రంగా ఉంటుంది, దిద్దుకుంటున్నాడు ఆయన.
అవును. హ్మ్.
తెలుగు తేజం ప్రపంచమంతా పరిడవిల్లాలి అని ఉంది.
ఆ!
మరి దాన్ని తెలుగుదేశం అని రాశారు.
ఓకే. <chuckles>
తెలుగుదేశం పుట్టిందే అప్పుడు.
అవును.
ఈయనకు అర్థం కాల ఎలా, అక్కడ ఆగిపోయింది పెన్ను.
హ్మ్.
చెప్పేవాడెవడు?
అవునండి.
ధైర్యం లేదు.
ధైర్యం.
నేను మెల్లిగా వంగి, మాస్టర్ అది తెలుగు తేజం అనుకుంటాను సార్ అన్నాడు.
<chuckles> ఆ! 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 ఓహ్! <chuckles> హ్మ్.
ఆయన దాన్ని దిద్ది సరిగా ఉంది
ఇప్పుడు బావుంది. ఓకే.
ఆయన.
<chuckles>
తర్వాత ఏం చేశారు, చదివే ముందు ఇది ఒకేసారి చెయ్యాలా కట్స్లో చెప్పచ్చా అన్నారు.
హ్మ్. హ్మ్.
మీ ఇష్టం సార్ అన్నాడు. అయితే కట్స్ తీసుకోండి అన్నాడు.
హ్మ్.
72 కట్లు చేశాడు.
ఆ! <laughs> ఆ!
మా ఎడిటర్ ఇబ్బంది పడ్డాడు. తర్వాత చేసి అది బయటికి
హ్మ్. అదే. హ్మ్.
వెళ్ళిన ఒక 2 నిమిషాలకి నాదెళ్ల భాస్కర్రావు గారికి చెప్పారు,
హ్మ్.
సార్ ఆయన స్పీచ్ అంతా ఇదివరకు మాట్లాడిన ఎలక్షన్ స్పీచ్లా ఉందండి,
అది విమర్శే ఉంది. ఈయన చీఫ్ మినిస్టర్ అయిపోయాడు.
మార్చాలి అంటే, అవును ఎట్లా మార్చాలి కదా సార్ నేను చెప్తానని ఫోన్ చేశారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆయనకి అప్పుడు వాకీటాకీ ఉంది.
హ్మ్.
వాకీటాకీలో చెప్తే వస్తున్నాము అని మళ్ళీ వెనక్కి వచ్చేసాడు.
హ్మ్.
బర్రమని ఆయన స్టూడియోలోకి వచ్చి, క్వాలిటీ బాగా రాలేదు మళ్ళీ చేస్తాం,
ఆ! <laughs>
మళ్ళీ కూర్చొని చేశాడు.
హ్మ్.
చేసి అప్పుడు సరిపోయింది.
అది.
చేసి
హ్మ్. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మీకు అంటే మీరు పేపర్ చదువుతుంటారనుకుంటా. టీవీ న్యూస్ చూస్తుంటారు కదండీ. పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్‌లో పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇయన్నీ కూడా వాళ్ళు ఎలక్షన్‌లో అంటే 2 కలయిక ఉందండి. జనసేన, tdp. పవన్ కళ్యాణ్ గారి దగ్గర పరిచయం ఉందండి ఎప్పుడన్నా మీకు ఏమనిపిస్తుంది ఆయన చూసి?
అంటే తను సినిమాల్లోకి రాకముందు వాళ్ళు ఫంక్షన్ చేస్తే చిరంజీవి బర్త్డేకి పిలుచుకెళ్ళారు.
హ్మ్. ఆ! ఓకే అండి. హ్మ్.
అప్పటికి ఇతను ఇంకా కుర్రవాడు.
ఆ! కుర్రవాడు. హ్మ్.
అయితే అతను ఏం చేశాడంటే ఈ కరాటే జిమ్మిక్స్ చేసేవాడు.
ఆ! అవునండి.
ఈ ఇటుకలు పగలగొట్టడం, రాయి పగలగొట్టుకోవటం.
కరాటే నేర్చుకున్నాడు. అవునండి. మార్షల్ ఆర్ట్స్ అంటారండి. ఆ!
హరిహర కళాభవన్ అని ఉంది, దాంట్లో పెట్టారు ఫంక్షన్, అక్కడ చేశాడు.
హ్మ్. ఓకే.
దానికి నన్ను పిలిచికెళ్ళారు.
హ్మ్.
సరే అక్కడ కాసేపు కూర్చుని పలకరిస్తే వచ్చి నమస్కారం అండి అని వెళ్ళిపోయాడు, అంతే.
హ్మ్. అంతే. అవునండి. హ్మ్.
తర్వాత వచ్చి కలుస్తానండి అన్నాడు. సరే, మర్యాదగానే ఉంటాడు.
హ్మ్. అవును. ఎలా అదే రాజకీయాలు అయన్నీ చూస్తుంటారా? చూడరా ఏంటని?
చూస్తాను, వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.
ఆ! ఆయన స్పీచ్ గాని అది. హ్మ్.
మనం మాట్లాడుకునే లోపల వాళ్ళు పార్టీ మారుతారు.
అవును. ఓకే. అక్కడ. హ్మ్.
ఇంకోటి, ఇవాళ చెప్పిన అభిప్రాయం రేపటికి ఉండదు.
అవును.
ఇవాళ మీరు మంచివాళ్ళు అంటారు, రేపు మిమ్మల్ని తిడతాడు,
హ్మ్. అవును.
ఎల్లుండి.
అంటే జనరల్ రాజకీయ నాయకుల సంగతి చెప్తున్నారు మీరు. ఆ!
అందువల్ల వాళ్ళ గురించి మాట్లాడటం కంటే
అవును. అది భాష కూడా మారిపోయింది సార్ కొంతమంది ఆ!
చాలా చాలా. ఇప్పుడు బూతులు తిట్టుకోవటం, ఒకళ్ళనొకళ్ళు ఎద్దేవా చేసుకోవటం, ఎక్కిరించుకోవటం, వాళ్ళు ఏం చేయగలరో అది చెప్పట్లేదు.
అవునండి. హ్మ్. అవును. అవునండి.
నువ్వింత, నువ్వంత, నువ్వెంత,
అవును.
అది మొత్తం మన దిగజారుడుతనానికే గుర్తు. అది తప్పు.
అవునండి.
రేపు పొద్దున ఇవన్నీ రికార్డ్ అయ్యి ఉంటాయి.
అవును. నేను ఏం మాట్లాడాను?
మన పిల్లలు మన పిల్లలు మన పిల్లలు వాళ్ళ పిల్లలు చూస్తే, అయ్యో మా తాతయ్య గారు ఇలాగ ఇంత అసహ్యంగా మాట్లాడారా,
నేను ఏ బూత్ పదాలు ఉపయోగించా? హ్మ్. ఆ! హ్మ్.
ఏం చేశాడు, ఏం చేయలేదు, అవతల వాళ్ళని తిట్టాడు అంతే.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అలా ఉండకూడదు.
హ్మ్.
చరిత్రలో హీన చరిత్రుడిగా మిగిలిపోకూడదు.
హ్మ్.
నువ్వు చరిత్ర సృష్టించకపోతే పర్వాలేదు.
ఓకే అండి. హ్మ్.
అందువల్ల మనం గౌరవం రాజకీయాల్లో అదొక ఇబ్బంది అయిపోయింది.
హ్మ్. అదే. ఇక్కడ కేసీఆర్ ఎలా పరిపాలించారు? రేవంత్ రెడ్డి గారు కూడా పరిచయం అని చెప్పినట్టు ఏదో కాలేజీలో చదివినారు.
నేను చదివిన కాలేజీలోనే తర్వాత ఆయన చదివాడు.
ఆ! చదివారు. రేవంత్ రెడ్డి.
నాకంటే చాలా ఏళ్ళు తేడా ఉంది.
అది. అవును. చాలా ఏళ్ళు తేడా ఉంది. అదే మీరు చదివిన కాలేజీలోనే ఆయన కూడా చదివారు.
చదువు.
అదే. ఎలా ఉందంటే సార్ రాజకీయాన్ని ఉచితాలు ఇయన్నీ మీకు ఐడియా ఉంది సార్? అంటే వీళ్ళు ఒక పార్టీ ఉందనుకోండి. అధికారంలో రావాలంటే ఇంకో పార్టీ కంటే ఇంకేదో అని చెప్తున్నారండి.
మీరు 2 ఇస్తే నేను 3 ఇస్తా, మీరు 5 ఇస్తే నేను 10 ఇస్తా.
అవును.
ఇవ్వగలరా లేదా అన్నది వేరు విషయం.
అవునండి.
చెప్పేస్తున్నారు.
హ్మ్.
రేపు ఇవ్వలేకపోతే,
అవునండి.
ఇప్పుడు ఇవ్వలే, వీళ్ళు ఏంటి, వీళ్ళు ఓడిపోయారు, నువ్వు ఇయ్యి నువ్వు ఇయ్యి అని.
హ్మ్. ఇప్పుడు బస్ ఫ్రీ అని పెట్టారండి. బస్ ఫ్రీ అని పెట్టారు. లేకపోతే ఉచిత గ్యాస్ ఏదో 6 పథకాలని పెట్టారు. అలాగా పథకాలుపై మీకు ఒక అవగాహన ఉంటది. అంటే మీరు ఈ ఫీల్డ్‌లో ఉన్నందుకు మీకు ఏమనిపిస్తుంటది సార్ ఇటువంటి వార్తలు చూసినప్పుడు?
ప్రజలకి సౌకర్యాలు కల్పించడం ఆనందకరం.
హ్మ్. సౌకర్యాలు కల్పించాలి. అవునండి.
అందుకని అన్నీ ఉచితంగా ఇచ్చేస్తానంటే వాళ్ళని బద్ధకస్తులుగా తయారు చేస్తాం.
హ్మ్. అవును.
వాడు పని చేయడు.
అవునండి.
నువ్వు నాకు నెలకి ఇంటి నుంచి కదలకుండా 2500 ఇస్తానంటే ఓకే, ఇంకో ఏడాది పోతే మా 5000 ఇయ్యి, 5000తో పాటు ప్యాకెట్ మందు పోయి, ప్యాకెట్ బిర్యానీ ఇవ్వు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. ఇది. హ్మ్.
దీనివల్ల మనిషి బద్ధకస్తుడవుతాడు, దేశ ఉత్పత్తి తగ్గిపోతుంది,
హ్మ్. అది. హ్మ్.
ఏమీ ఉండదు.
అది. హ్మ్.
ఆ తర్వాత వాడిని పని చేయమన్నా చేయడు, చేయలేడు, అట్లా తయారవుతుంది.
అవును. అవును. హ్మ్.
అది కాకూడదు.
అదండి.
మీరేంటంటే చదువుకోవటానికి వాళ్ళకి అవకాశాలు కల్పించండి, వాళ్ళు కట్టే ఫీజులు వెనక్కి ఇవ్వండి,
హ్మ్. హ్మ్. అవును.
పుస్తకాలు ఇవ్వండి,
ఓకే.
వైద్యం చేయించండి,
వైద్యం.
ఎంతటి వైద్యమైనా చేయించండి.
హ్మ్.
ఇప్పుడు కొన్ని చోట్ల జరుగుతుంది, 10 లక్షల దాకా బీమా ఇస్తున్నారు, ఒక చోట 25 లక్షలు అన్నారు.
అవునండి. హ్మ్. హ్మ్. అవును.
అలా ఇవ్వండి.
అది. హ్మ్.
వీటికి తోడు ఉద్యోగం చెయ్యాలి అంటే వాటికి ఉద్యోగం చేసే అవకాశాలు ఇవ్వండి.
హ్మ్. హ్మ్. అది.
వాడు చేస్తే తగిన వాడికి ప్రతిఫలం ఇవ్వండి, జీతాలు పెంచండి.
హ్మ్. హ్మ్. ఎవరో అన్నారండి. ఏంటంటే చేపలు ఇచ్చి తినే కంటే పట్టడం ఎలాగో నేర్పించాలి అంటుంటారండి చాలామంది ఇలాంటి పెద్దవాళ్ళు.
అంతేగా మరి.
హ్మ్.
చేపలు ఇస్తే తినేస్తారు, పండిస్తే 10 మందికి పెడతాడు వీడు.
అవునండి. అవును. అవి ఎలా పట్టుకోవడం అని నేర్పించామనుకోండి.
అది.
ఆ!